ప్రకాశం జిల్లాలో ఘోర ప్రమాదం తప్పింది. తిరుపతి నుంచి హైదరాబాద్ వెళ్తున్న కోదాడ డిపోకు చెందిన ఆర్టీసీ సూపర్ లగ్జరీ బస్సుకు మంటలు అంటుకున్నాయి. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో 28 మంది ప్రయాణికులు ఉన్నారు. మంటల్ని గమనించిన డ్రైవర్ బస్సును నిలిపివేయడంతో ప్రయాణికులంతా కిందకు దిగిపోయారు. ఈ ఘటన జిల్లాలోని టంగుటూరు మండలం సూరారెడ్డిపాలెం దగ్గర జరిగింది. మంటల్లో ఆర్టీసీ బస్సు పూర్తిగా కాలిపోయింది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
Bus number TS 29Z 0046 bus number, Tirupati service అండి. ఇప్పుడు తిరుపతికి వెళ్ళి హైదరాబాద్, హైదరాబాద్ నుండి కోదాడకి వెళ్ళాలి బస్సు. ఇది టంగుటూరు టోల్ గేట్ దాటి ఇప్పుడు సూరారెడ్డి పాలెం అని ఉంది. ఈ సూరారెడ్డి పాలెం దగ్గర వచ్చి ఇది షార్ట్ సర్క్యూట్ అయింది. అక్కడికి వెళ్ళి వస్తూనే వస్తూనే అది ఎలక్ట్రికల్ హారన్ ఉంటది. హారన్ అది ఆటోమేటిక్ అయింది, అరవడం మొదలు పెట్టింది. అది మొదలు పెట్టేసరికి అది పక్కగా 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 ఆపించి బండి అందులో బండి బస్సులో 23 మంది ప్యాసింజర్లు, ఇద్దరు డ్రైవర్లు, 25 మంది ఉన్నాం. మొత్తం సైడ్ ఆపేసినాం. సైడ్ ఆపేసినాక ముందర పోయి చూస్తే ఆల్రెడీ మంటలు స్టార్ట్ అయినాయి. మంటలు స్టార్ట్ అయ్యేసరికి ఆ లోపల ఉన్న ప్యాసింజర్లను జర తెలివితోటి అలర్ట్ చేసుకొని వాళ్ళని అందరిని దింపేసినాం. దింపేసినాక ఇక తర్వాత మా ఏకదాటిగా ఒకటేసారి ఇక మంటలు ఎంత మట్టేసినా కానీ ఆ మంటలు ఆగేటట్లేదు.
ప్రకాశం జిల్లాలో ఘోర ప్రమాదం తప్పింది. తిరుపతి నుంచి హైదరాబాద్ వెళ్తున్న కోదాడ డిపోకు చెందిన ఆర్టీసీ సూపర్ లగ్జరీ బస్సుకు మంటలు అంటుకున్నాయి. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో 28 ప్రయాణికులు ఉన్నారు. మంటల్ని గమనించిన డ్రైవర్ బస్సును నిలిపివేయడంతో ప్రయాణికులంతా కిందకు దిగిపోయారు. ఈ ఘటన జిల్లాలోని టంగుటూరు మండలం సూరారెడ్డిపాలెం దగ్గర జరిగింది. మంటల్లో ఆర్టీసీ బస్సు పూర్తిగా కాలిపోయింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి, అసలు మంటలు చెలరేగడానికి గల కారణాలేంటి?
సుధాత్రి, తిరుపతి నుండి హైదరాబాద్ వెళ్తున్న కోదాడ డిపోకు చెందిన ఆర్టీసీ బస్సులోని ప్రయాణిస్తున్న ప్రయాణికులకు ఆ ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. ఏదైతే రాత్రి తిరుపతి నుంచి హైదరాబాద్ కు బయలుదేరిన కోదాడకు చెందిన ఆర్టీసీ బస్సు టంగుటూరు మండలం సూరారెడ్డిపాలెం వద్దకు రాగానే ఆర్టీసీ బస్సులోని ముందు భాగంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో అప్రమత్తమైన బస్సు డ్రైవర్ బస్సు నిలిపివేసి బస్సులో ఉన్న 28 ప్రయాణికులను బయటకు దించివేశాడు. దీంతో ఆ తర్వాత మాత్రం బస్సులో మంటలు ఒక్కసారిగా చెలరేగి బస్సు మొత్తం ఈ మంటలు వ్యాపించాయి. అగ్ని ప్రమాదంలో ఆర్టీసీ super luxury bus పూర్తిగా దగ్ధమైంది. అయితే ఫైర్ ఏదైతే బస్సు ప్రమాదం సమాచారాన్ని అందుకున్న ఫైర్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకొని బస్సులోని మంటలను అదుపు చేశారు. అయితే డ్రైవర్ అప్రమత్తతోనే ప్రయాణికులకు పెను ప్రమాదం తప్పిందని చెప్పేసి ప్రయాణికులు చెప్తున్నారు. అయితే బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులు మాత్రం మరో బస్సులో గమ్యస్థానాలకు తరలించేందుకు ఆర్టీసీ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు.
Right, thank you Sudhakar. Prakasam జిల్లాలో ఘోర ప్రమాదం తప్పింది. తిరుపతి నుంచి హైదరాబాద్ వెళ్తున్న కోదాడ డిపోకు చెందిన ఆర్టీసీ సూపర్ లగ్జరీ బస్సుకు మంటలు అంటుకున్నాయి. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో 28 మంది ప్రయాణికులు ఉన్నారు. మంటల్ని గమనించి డ్రైవర్ బస్సును నిలిపివేయడంతో ప్రయాణికులంతా కిందకు దిగిపోయారు. ఈ ఘటన జిల్లాలోని టంగుటూరు మండలం సూరారెడ్డిపాలెం దగ్గర జరిగింది. మంటల్లో ఆర్టీసీ బస్సు పూర్తిగా కాలిపోయింది.